Three T TV news కి స్వాగతం. అడ్డాకల్లోని స్నేహ చికెన్ ఫార్మ్స్ స్నేహ ఫౌండేషన్ మరియు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో మే ఒకటవ తారీఖు కార్మికుల దినోత్సవం పురస్కరించుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ప్లాంట్ హెడ్ శ్రీ వి రామేశ్వర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై రక్తదాన శిబిరాన్ని తన చేతుల మీదుగా ప్రారంభించారు. ప్లాంట్ హెడ్ శ్రీ వి రామేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రక్తదానం అంటే ప్రాణదానం అని అన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి రక్తాన్ని అందించి అతని ప్రాణాలు నిలపడమే రక్తదానం యొక్క గొప్పతనమని అన్నారు. ఒకరు మరొకరికి ఇవ్వగలిగే అమూల్యమైన బహుమతుల్లో రక్తం ఒకటని అన్నారు. ఈ సందర్భంగా Red Cross chairman Shri Lion Nataraj మాట్లాడుతూ అత్యవసర సమయాల్లోని ప్రాణాలను తిరిగి తెచ్చే రక్తాన్ని దానంగా ఇవ్వటం మహా గొప్ప దానమని అన్నారు. తలసేమియా బాధితులు సజీవంగా ఉండాలంటే వారికి తరచుగా రక్తం అందించాలని, మన జిల్లాలోని నూట డెబ్బై రెండు మంది తలసేమియా బాధితులు ఉన్నారని, వారందరికీ కూడా రెడ్ క్రాస్ తరఫున ప్రతి నెల ఉచితంగా రక్తం ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలోని మొత్తం ఎనభై ఒక్క యూనిట్ల రక్తం ఇచ్చిన యువతను ఆయన అభినందించారు.